నాకు చూడటానికి కళ్ళు లేవు, వినటానికి చెవులు లేవు. అయినా నా కలలను సాకారం చేసుకోవడానికి మాత్రం నా మనోబలం తీవ్రంగా ఉంది. నా ధైర్యం మొక్క పోలేదు. సో నా కలల సాకారమే నా ధ్యేయం అంటారు HelenKeller. Yes, HelenKeller 1880లో అమెరికాలో జన్మించారు. వారు బాల్యంలోనే ఒక తెలియని వ్యాధి ద్వారా తన కళ్ళు రెండు కనపడవు, తన చెవులు రెండు వినపడవు. అలాంటి కష్టమైనటువంటి బాల్యాన్ని గడిపిన హెలెన్ కెల్లర్ గారు వారి జీవితంలో అనుకోని మలుపు తిరిగింది. వారికి ఒక గురువు దొరికారు. ఆ గురువు గారు ఎలాంటి గురువు అంటే ఆమెను ఎక్కడ కూడా తన మనోధైర్యాన్ని కోల్పోకుండా చేసింది ఆ గురువు. ఆమె చిన్నతనం నుండి విద్య నేర్చుకోవడానికి చాలా వెన్నంటి ప్రోత్సహించి సహకరించినటువంటి ఆ గురువు గారి ద్వారా ఆమె విద్యాభ్యాసం పూర్తి చేశారు. డెఫ్ అండ్ డమ్ బ్రెయిలీ మరియు సైన్ లాంగ్వేజ్ ద్వారా తన విద్యాభ్యాసాన్ని ఆమె పూర్తి చేశారు. ఆ పూర్తి చేయటంతో ఫస్ట్ బధిర అండ్ బ్లైండ్, అంధత్వము బధిర ఉన్నటువంటి మొట్టమొదటి వ్యక్తిగా ఆమె గ్రాడ్యుయేట్ అయ్యారు. That is the speciality of HelenKeller గారు. ఆ క్రెడిట్ అంతా తన గురువు గారు అయినటువంటి ఆన్ సులీవన్ అనేటువంటి ఆమె గురువుకే దక్కుతుంది ఈ క్రెడిట్. అయితే ఆమె చూపించిన మార్గంలో ఈమె ముందుకు పోవటం చాలా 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 బలీయమైనటువంటి చర్యగా మనం చెప్పుకోవచ్చు. బట్ ఒకరు దారి చూపించటం, ఆ దారిలో నడిచి అనుకున్నది సాధించడం చాలా గొప్ప విషయం. సో my dear friends, ఆ తర్వాత తను వెన్ను తిరిగి చూడలేదు. ఎన్నో పుస్తకాలు రాసింది, ఆథర్గా పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంది. My life అనేటువంటి ఒక పుస్తకం చాలా ప్రపంచ ప్రసిద్ధిగాంచింది. తన జీవిత గాథను ఆ పుస్తకంలో వివరించింది. ఎందుకంటే ఆమె బధిర మరియు అంధత్వం గలటువంటి మహిళ. సో ఆమె ఏమంటారంటే, జీవితంలో కష్టాలు రావటం సహజమే, ఒడిదొడుకులు ఉండటము సహజమే. కానీ వాటిని మనం ఎలా అధిగమిస్తాము, మన ఆశయాలను ఎలా నెరవేర్చుకుంటాం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అదే చాలా కీలకమైనటువంటి అంశమని హెలెన్ కెల్లర్ గారు మనకు సందేశం ఇస్తారు. చీకటి తన కళ్ళు లేని కారణంగా తను చీకటిలో ఉండొచ్చు, కానీ తన జ్ఞానంతో మాత్రం ప్రపంచానికి వెలుగునిచ్చింది హెలెన్ కెల్లర్ గారు. సో మన సంకల్పం అనేది చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. ఆ సంకల్పం ఉంటే మనము ఏదైనా సాధించవచ్చు. ఒక బధిర అంధ మహిళనే తన యొక్క ఆశయాలను సాధించడంలో ముందుకు వెళ్ళి తాను గొప్ప పేరు ప్రఖ్యాతలు సంపాదించుకున్నారంటే మనకున్న అంధత్వం ఏంటి, మనకున్న బధిరత్వం ఏంటి? Friends, please think. So దానికి సంబంధించి మీకేమైనా సహకారం, సహాయం కావాలంటే always mention in the comment box below. Let us work together to achieve your goals. This is your Coach Giridhar signing off. Thank you.